Salman Khan ఒక ఉగ్రవాది. ఎలా ఉగ్రవాది అయ్యాడు అంటే, ఇదేదో మీరో నేనో మాట్లాడుతున్న మాట కాదు, ఒక దేశం మాట్లాడుతున్న మాట. అది కూడా ఏ దేశం అయ్యా అంటే pakistan. Pakistan Salman Khan, hero Salman ఖాన్ని ఒక టెర్రరిస్ట్ కింద అనౌన్స్ చేసింది. ఎందుకు చేసింది అంటే, వేరే ఏదో దేశంలో మాట్లాడుతూ పాకిస్తాన్ని అలాగే బలూచిస్తాన్ని విడదీసి మాట్లాడాడంట. pakistan, baluchistan, ఆఫ్ఘనిస్తాన్ అట్లా మాట్లాడేసరికి pakistan ఆఫ్ఘనిస్తాన్ అన్నారు తప్ప pakistan baluchistan ఆఫ్ఘనిస్తాన్ అంటున్నాడు. అంటే baluchistan అనేది ప్రస్తుతానికి పాకిస్తాన్లో భాగం, దాన్ని వేరే దేశంగా గుర్తించి అంటే విడగొట్టి మాట్లాడడం ఏదైతే ఉందో అది పాకిస్తాన్కి సంబంధించిన చట్టాల ప్రకారం ఒక టెర్రరిస్టులు చేసే పని అని చెప్పి ఇప్పుడు pakistan అఫీషియల్గా సల్మాన్ ఖాన్ని టెర్రరిస్ట్ కింద అనౌన్స్ చేసింది. మరి pakistan చేసిన ఈ నిర్ణయాన్ని మరి భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా మరి స్వాగతిస్తారా? ముస్లిమ్స్, ముఖ్యంగా ముస్లిమ్స్, భారతదేశంలో ఉన్న ముస్లింలు సల్మాన్ ఖాన్ని టెర్రరిస్ట్ అని గుర్తిస్తారా, లేదా pakistan చేసిన పని తప్పని చెప్తారా? భారతదేశంలో ఉన్న ముస్లింలు ముఖ్యంగా ఏమని చెప్తారు అనేది ఇప్పుడు చూడాల్సిన అంశం. ఇంట్రెస్టింగ్ టాపిక్ చూద్దాం. రాబోయే రోజుల్లో భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్ రియాక్షన్ ఎలా ఉంటుంది, pakistan ప్రేమికుల రియాక్షన్ ఎలా ఉంటుంది, pakistan మీద ప్రేమ ఎక్కువ అవుతుందా, సల్మాన్ ఖాన్ మీద ఉన్న ప్రేమ ఎక్కువ అవుతుందా అనేది చూద్దాం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, అలాగే మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.